మనం చూస్తున్నది పాలీహౌస్లో కీరదోస మరియు కొత్తిమీర సాగు. ఈ పాలీహౌస్లో రైతు చూడండి, పైనకు ఎగబాకే కీరదోసని ఎంచుకున్నాడు. మరియు కింద ఉన్న ప్లేస్ని వేస్ట్ కాకుండా ఉండడానికి అదే బెడ్ పైన కీరదోస మొక్కల మధ్య ఉన్న స్పేస్ని యూటిలైజ్ చేసుకోవడానికి కొత్తిమీర పంటను ఎంచుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, కొత్తిమీర పంటకి ఈ కీరదోస ఏ విధంగా కూడా కాంపిటీషన్ కాదు. ఎందుకంటే ఇది పైనకి ఎగబాకుతుంది కాబట్టి పైన ఉన్న ప్లేస్ని ఈ కీరదోసతోని కవర్ చేశాడు. ఇక్కడ ఒకే టైంలో రెండు పంటలని వచ్చే దిగుబడిని పొందుతున్నాడు. ఈ విధంగా బెడ్ పైన ఉన్న ఖాళీ ప్లేస్ని కొత్తిమీర అనే కాకుండా వేరే ఆకుకూరలతో కూడా మనం వేసుకొని దిగుబడి పొందవచ్చు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు పంటలు కూడా చాలా హెల్తీగా కనిపించడం జరుగుతుంది. తాడుతో తీగల్ని పైకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. అదే కాకుండా క్రీపర్ మెషిన్ కూడా యూజ్ చేయవచ్చు. కీరదోస పంటకి ఏ విధమైన నష్టం జరగకుండా చాలా నెమ్మదిగా జాగ్రత్తగా ఎదిగిన కొత్తిమీర పంటని వేర్లతో పాటు పీకి జాగ్రత్తగా కట్టలు కట్టడం జరుగుతుంది. వెంటనే మార్కెట్కి కూడా తరలించారు. ఇక్కడ రైతు ఒక డాగును కూడా ఉంచాడు. ఎందుకంటే పాలిహౌస్ పైన కానీ చుట్టుపక్కల కానీ కోతులు ఏమైనా డ్యామేజ్ చేస్తాయేమో అని కుక్కను పెట్టడం జరిగింది. ఈ కుక్క మొరగడం వల్ల సౌండ్కి కోతులు దూరంగా.